హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు మన తోటలో బంతి పువ్వులు కొద్దామనుకున్నాను. బంతి పువ్వులు అనేవి మనకి ఇంకా చెట్టు బాగా ఉడిగిపోయింది. ఇవి లాస్ట్ టైం అనుకుంటా, ఇక తెంపడం ఇక లాస్ట్ అనుకోవాల్సిందే ఈ బంతి పువ్వులని. చెట్టు అంతా చాలా ఉడిగిపోయి ఇక ఎండిపోయింది. మొగ్గలు కూడా చాలా చిన్న చిన్నదిగా వచ్చేస్తున్నాయి. ఇక చెట్టు యొక్క కాలపరిమితి అయిపోయింది. ఇక ఇప్పుడు మనం తెంపుకునే పువ్వులే మనం లాస్ట్ అనుకోవాలి. ఇక మ్యాక్సిమం వస్తాయి కానీ ఇక గింత గింత సైజులో వచ్చేస్తుంటాయి పువ్వులు. పువ్వులు ఉన్నాయంటే ఉన్నాయి అంతే. ఇక మొన్న ఊరు వెళ్ళినప్పుడు పువ్వులు తెంపకపోవడం వల్ల ఇలా ఎండిపోయినాయి. ఇవి పూర్తిగా ఇచ్చి తెంపకపోవడం వల్ల వాడిపోయినాయి అన్నమాట. పువ్వులు పెద్దదిగా లేవు కదా, ఇక అందుకని నేను కూడా తెంపలేదు. కానీ ఇప్పుడు దేవుడికి పనికొస్తాయి కదా, చెట్టు మీద ఎండిపోతే ఏమొస్తుంది అని చెప్పేసి ఎంతైతే అంత తెంపుదాం అనుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా వరకు పువ్వులన్నీ ఎండిపోయినాయి, చెట్టు అంతా ఉడిగిపోయింది, గింత గింతగానే వచ్చేస్తున్నాయి పువ్వులు ఎండిపోవడం వల్ల. ఈ పువ్వులు మళ్ళీ ఈ చెట్టు ఇక ఈ మొక్కలన్నీ అయిపోగానే చెట్టు తీసి పక్కకు పడేస్తే ఈ ఎండిపోయినాయి కింద పడేసి మళ్ళీ మొలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇవి కాక మన తోటలో ఇంకా బంతిపూల నారైతే ఆల్రెడీ వచ్చేసింది చాలా. ఇది బెంగళూరు బంతి చెట్టు, పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి మొగ్గలు బెంగళూరు బంతి చెట్టుకి. ఈ బంతి తర్వాత ఇది ఒక బంతి చెట్టు ఇక్కడ వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి బంతి చెట్లు నారు. ఇంకా ఇక్కడ ఉంది ఇది తురక బంతి చెట్టు నారు. ఇది కాడ ఎర్రదిగా ఉంటుంది. ఇది కాక ఇక్కడ కూడా బంతి చెట్టు నారు, బంతి చెట్టు నారు అక్కడక్కడ వచ్చేసింది మన తోటలో. ఈ పాత బంతి చెట్టు పోయేసరికి కొత్త బంతి చెట్టుకు పువ్వులు వస్తాయి మనకి. ఈలోపు బెంగళూరు బంతి కూడా పువ్వులకు సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. మనకి మందార పూలు, గులాబీ పువ్వు, బిల్లగన్నేరు పూలు, మల్లె పూలు, ఇలా అన్ని రకాల పూలు పూస్తూనే ఉన్నాయి తోటలో. మనకు పూలకైతే కొదవలేదు, ఏ ఒక పూలు వస్తాయి మనకి.
తెంపుకొని దేవుడికి పెట్టుకోవడానికి నిత్యం శంకు పుష్పాల పూలు అయితే పూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. కనకాంబరాలు కూడా పూస్తూనే ఉంటాయి, మందార పూలు పూస్తూనే ఉంటాయి. కానీ బంతి పూల సీజన్ మాత్రం అయిపోయింది. అయినా మళ్ళీ బంతి పూల మొలకలు వచ్చేసినాయి. ఇదే తురక బంతి చెట్టు, దీని పువ్వులు కూడా తెంపక పూసి ఇలా ఎండిపోతూ ఉన్నాయి. మొన్న ఇంటి దగ్గర చాలా తురకబంతి పూలు అయితే తెచ్చాను, అవి ఉన్నాయని చెప్పి ఇక్కడ మొక్కలకు ఉన్నాయి తెంపడం నేను తగ్గించేసాను ఫ్రెండ్స్. Okay friends, bye.